అందుచేత బయలుదేరారు. సుగ్రీవుడు వేగంగా వెళ్ళిపోతున్నాడు. వెనకాతల రామచంద్రమూర్తి బయలుదేరారు, లక్ష్మణమూర్తి బయలుదేరారు, హనుమ బయలుదేరారు, నీలుడు బయలుదేరాడు, నలుడు బయలుదేరాడు. అందరూ బయలుదేరి వెళ్ళారు. సుగ్రీవుడు చుట్టూ ఉండేటటువంటి నలుగురు మంత్రులు, వారితో పాటుగా రామలక్ష్మణులు. ముందు సుగ్రీవుడు వెడుతున్నాడు. ఆ వెడుతుండగా ఈ శ్లోకమే రామాయణంలో ఆ తరువాతి కాలంలో ఇవాల్టి రోజు వరకు పెద్ద చర్చ జరగడానికి తెరతీసిన శ్లోకం ఈ శ్లోకమే. ఈ శ్లోకం మీద ఆ తర్వాత పండితులందరూ జుత్తు జుత్తు పట్టుకున్నారు. ఇప్పటికీ దీని మీద చర్చ అవుతూనే ఉంది. రాముడు ధర్మాత్ముడా? మనం ఎంత ధర్మాత్ములం ఎవడికి అక్కర్లేదు, రాముడు ధర్మాత్ముడా? ఏమిటా శ్లోకం అంటే, సర్వేతే త్వరితంగత్వా కిష్కింధాం వాలిన పురీం వృక్షైరాత్మానమావృత్య వ్యతిష్ట గహనేవని. ఆ ముందు సుగ్రీవుడు వెళ్ళిపోయాడు కిష్కింధా పట్టణంలోకి. మిగిలిన వాళ్ళందరూ పైకి కనపడకుండా అడ్డగించి ఆచ్ఛాదించగలిగినటువంటి దట్టమైన చెట్ల వెనక దాగి ఉన్నారు. కాబట్టి రాముడు ఎక్కడున్నాడు? నిష్పక్షపాతంగా ఋషి మాటలో చెప్పాలి అంటే చెట్ల చాటునే ఉన్నాడు. రాముడు ప్రకటంగా బయటికి రాలేదు, చెట్టు చాటునే ఉన్నాడు రాముడు కూడా. గభాలన బయటికి వచ్చి వాలి చూస్తే రాముడు కనపడడు. ఋషికి రాగద్వేషాలుండవు, ఋషికి అబద్ధాలు రాయవలసిన పనుండదు. రాముడు కదా అని చెప్పి పల్లకీలు పట్టుకోరు. రాముడు కదా అని చెప్పేసి ఇక్కడ ఇలా రాస్తే బాగుండదేమో కొంచెం మార్చేద్దామని చెప్పి రాయడాలు ఇలా ఏముండవు. ఋషికి ఉన్నది ఉన్నట్టు రాసేస్తారు. అందుకని వారు చెట్టు చాటునున్నారు. సుగ్రీవుడు పట్టణములోకి వచ్చాడు. వచ్చి ఏం చేశాడు అంటే పెద్ద రంకెలు వేశాడు, కేకలు వేశాడు, రమ్మన్నాడు, యుద్ధం చేస్తానన్నాడు. లోపలెక్కడో పడుకున్నావు వాలి రా అన్నాడు. ఈ మాటలు విని వాలి ఆశ్చర్యపోయాడు. అసలు నా పేరు చెప్తేనే భయపడి ఎప్పుడు ఋష్యమూక పర్వతం మీద మలయ పర్వతం మీద కూర్చుంటాడు కదా, వీడికి ఇవాళ ఏ ధైర్యం వచ్చిందిరా నన్ను పిలుస్తున్నాడు యుద్ధానికి అనుకున్నాడు అని గబగబా మదోన్మత్తుడై బయటికి వచ్చాడు. ఎంతైనా కొట్టుకుంటున్నది అన్నదమ్ములు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు తార ఒక మాట అడుగుతుండేది, మీ తమ్ముడయ్యా చంపేకనేది. నిజంగా వాలి కానీ గట్టిగా పిడికిలి బిగించి గుద్దితే చచ్చిపోతాడు సుగ్రీవుడు. ఎందుకనంటే ఆయనకి రెండు బలాలు ఉన్నాయి. ఆ ఏం బలాలు ఉంటాయో వాలికి మీకు చెప్తాను. పిడికిలి బిగించి గుద్దాడు అనుకోండి చచ్చిపోతాడు. దుందుబంతటి వాడు మాయావంతటి వాడు ఆయన ముందు నిలబడలేకపోయాడు, గోలభుడంతటి వాడు నిలబడలేకపోయాడు. సుగ్రీవుడు ఎక్కడ నిలబడతాడు? కానీ ఎందుకు చంపడంటే తార చెప్తూ ఉంటుంది, తోడ పుట్టినవాడయా చంపకు కొట్టి వదిలే పారిపోతాడంటుంటుంది. అందుకని కొట్టి వదిలేస్తూ ఉంటాడు. అందుకని బయటికి వచ్చాడు, గట్టి గట్టిగా బిగించి కట్టుకున్నాడు, పిడికిలి చూపించాడు. ఎరా బుద్ధిహీనుడా మళ్ళీ వచ్చావో, రా, నా ప్రతాపం ఏమిటో చూద్దువు గాని అన్నారు. అని ఒక్క పిడికిడి పోటు శిరస్సు మీద గుద్దారట. ఆ గుద్దేటప్పటికీ వెంటనే పంపులన్నీ పిల్లలు సరదాగా వెళ్ళి విప్పేస్తే ఎలా కొళాయిల్లోంచి నీరు కారిపోతుందో అలా నవరంధ్రములలోంచి నెత్తురు ఏర్లులా కారిపోయిందిట. కారిపోయి చతికిల పడిపోయాడు. కానీ సుగ్రీవుడేమంత తొందరగా ఊరుకునేవాడు కాదు. లేచి పిడిగుద్దులు గుద్దుతున్నాడు వాలిని. ఆ వాలి సుగ్రీవుణ్ణి గుద్దుతున్నాడు. ఇద్దరు పొడుచుకుంటున్నారు, మోచేతులతో పొడుచుకుంటున్నారు, పాదాలతో కొట్టుకుంటున్నారు, శిరస్సులతో కుమ్ముకుంటున్నారు. చూస్తూనే ఉన్నాడు. చూడవలసిన ఆయన మాత్రం ఎవరు చూస్తున్నవాడు? రాముడు. చెయ్యవలసిన పనేమిటి? బాణం తీయాలి. ఆయన తీయడం లేదు. ఇద్దరూ కొట్టుకుంటున్నారు. సరే కొట్టుకోండి అన్నాడు. కొట్టుకున్నారు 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 కొట్టుకున్నారు. కొట్టుకున్న తర్వాత ఇంకా అటు ఇటు వేయడేమిటి బాణం అని అటు ఇటు చూస్తే ఎక్కడా కనపడలేదు. మీరు ఇక్కడే ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి, వాలికి కనపడని వ్యక్తి సుగ్రీవుడికి కనపడడు. అందుకని రాముడు కనపడలేదన్న విషయాన్ని సుగ్రీవుడి మాటల్లో చెప్పారంతే ఋషి, అంతే తప్ప వాలికి కనపడలేదండి మీరు దాని గురించి ప్రయత్నం అక్కర్లేదు. అటు ఇటు రాముడి కోసం చూసినటువంటి సుగ్రీవుడికి రాముడు కనపడలేదు కాబట్టి వాలికి కనపడతాడా? వాలికి కనపడ్డు. కాబట్టి చెట్టు చాటునే ఉన్నాడు. ఆ విషయంలో సందేహమేం అక్కర్లేదు, బెంగ పెట్టేసుకోక్కర్లేదు, గుండెలు బాధేసుకోక్కర్లేదు. రాముడు చెట్టు చాటు నుంచి బాణం వేయడం ఏమిటండి అని దాన్ని ఎలాగోలా మార్చేసే ప్రయత్నాలు ఏం చెయ్యక్కర్లేదు. ఋషి ఎలా చెప్పారో అలా రామాయణాన్ని అర్థం చేసుకోండి. Don't have any biased mind. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఒక పక్షపాత దృష్టితో రామాయణాన్ని చదవకండి. రామాయణం ఋషి ఎలా చెప్పారో మీరు అలా చదవండి. హాయిగా కూర్చుని మీరు ఒక పాఠకుడిగా అందంగా, మీకు ఇంతకుముందు ఎప్పుడూ రామాయణం తెలియని వ్యక్తి మొట్టమొదటిసారి రామాయణాన్ని చదువుకుంటుంటే ఎలా చదువుకుంటాడో మీరు అలాగే చదువుకునే ప్రయత్నం చేయండి. వాల్మీకి మహర్షి దగ్గర ఒక గొప్ప రచనా వైచిత్రం ఉంది. మీరే ప్రయత్నం చెయ్యక్కర్లా, అన్ని చక్కగా అరటిపండులు ఇచ్చినట్టు తర్వాత ఆయనే ఒక్కొక్క ముక్క మీ నోట్లో పెట్టేస్తారు తప్ప మీరు వెంటనే గుండె బాధేసుకుని ఈ శ్లోకం చదవగానే దీన్ని ఎలా మనం కవర్ చేసేయచ్చు అని చదవడం మొదలెట్టారనుకోండి, అప్పుడు డిస్టార్ట్ అవుతుంది రామాయణం. అప్పుడు రామాయణం ఇబ్బందిలోకి వెడుతుంది. అందుచేత చూశాడు, కనపడలేదు రాముడు. కనపడకపోతే పాపం ఇంకా ఎలాగో నేను యుద్ధంలో నిలబడలేను అనుకున్నాడు. పరుగు పరుగున ఋష్యమూక పర్వతం వైపుకు పారిపోయాడు. పారిపోయిన తర్వాత వీడు ఎలాగో పారిపోయాడని చూశావా, నిన్ను విరిచేశానని చెప్పి వాలి వెనక్కి తిరిగి అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి ఆ ఋష్యమూక పర్వత శిఖరం మీద ఓ శిలెక్కి ఒంట్లోంచి నెత్తురంతా కారిపోతోంది, తలంచుకుని ఆయాసపడుతూ ఏడుస్తూ కూర్చున్నాడు. ఇంతలో లక్ష్మణుడితో కలిసి రాముడు వచ్చాడు. వస్తే ఆయన అన్నాడు, ఏమయ్యా నేను నిన్నేమన్నా అడిగానా వచ్చి రాముణ్ణి ఆ వాలిని చంపుతావా అని? నువ్వు వాలిని చంపుతానని ప్రతిజ్ఞ చేస్తే కదా నేను యుద్ధానికి వెళ్ళాను. నువ్వు నేను యుద్ధం చెయ్యనయ్యా, వాలిని నేను చంపనయ్యా అని ఒక మాట చెప్తే నేను ఎడతానా? అనవసరంగా వెర్రికేకలేస్తానా, వాలిని పిలుస్తానా? ఎందుకు కొట్టించావయ్యా నన్ను ఇలాగా అని అడిగాడు. అడిగితే రాముడి దగ్గర ఉన్న గొప్పతనం ఆయన ఏం వైక్లభ్యాన్ని పొందలేదు.
ఇప్పుడు కూడా అయ్యో ఏమనుకోకే ఏమనుకోకే నా కోదండం పక్కనెట్టేసి ఓహో చేతులు పిసికేసి ఆయన ఏం మాట్లాడలేదు. ఆయన ఎలా ఉన్నారో అలాగే నిలబడ్డారు. నిలబడి ఆయన అన్నారు, కదలని వ్యక్తిత్వం, చెక్కు చెదరని వ్యక్తిత్వం అంటే ఎలా ఉంటుందో, అటువంటి వ్యక్తిలోంచి వచ్చేటటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయో మీరు ఆలోచించండి. అందుకే రాముడు పరమధార్మికుడు అనడానికి కారణం, పరిస్థితుల యొక్క వ్యగ్రతకి లొంగిపోయేటటువంటి మనస్సుల్లోంచి ఉత్తమ నిర్ణయములు రావు. స్వస్థితి నుంచి విడివడకుండా సాక్షి మాత్రముగా విషయములను చూసి దాంట్లోంచి నిర్ణయం చెయ్యగలిగినటువంటి వాడు ఎవరుంటాడో వాడు గొప్ప నిర్ణయములను చెయ్యగలడు. అందుకే రాముడు ఒక గొప్ప ధార్మికుడు, రాముడు ఒక గొప్ప తండ్రి, రాముడు ఒక గొప్ప సోదరుడు, రాముడు ఒక గొప్ప శిష్యుడు, రాముడు ఒక గొప్ప భర్త, రాముడు ఒక గొప్ప పరిపాలకుడు. సాధారణంగా ఒకరు ఒక గొప్ప భర్త అవచ్చు, ఒక గొప్ప పరిపాలకుడు కాలేకపోవచ్చు. ఒకడు ఒక గొప్ప పరాక్రమవంతుడు కావచ్చు, కానీ ఒక గొప్ప శిష్యుడు కాలేకపోవచ్చు. కానీ రాముడు అన్నీ, ఎందుకని అంటే తాను ఎవరి ముందు నిలబడ్డాడో అప్పుడు ఎలా నిలబడాలో అలా నిలబడతాడు, అంతే. మీకు రాముడి పాత్ర నేర్పుతుంది జీవితాన్ని. నువ్వు ఎక్కడ నిలబడ్డావో, ఏ కారణం చేత నువ్వు అప్పుడు బాణం వెయ్యలేదో ఆ మాట అవతల వారికి యథార్థమే అని అవతల వాడు నమ్ముతాడంటే కదా నువ్వు బాణం వేయలేదు. ఇక్కడ నమ్మావు, ఇందుకు నేను బాణం వేయకూడదని, అది నిజంగా నువ్వు చెప్పగలిగిన కారణం కనుక నువ్వు సుగ్రీవుడి దగ్గర భయపడవలసిన అవసరం లేదు. ఇది రాముడి క్యారెక్టర్ అంటే ఎంత అందంగా ఆవిష్కరిస్తారో చూడండి. మనం చెప్పేటప్పుడు వ్యాఖ్యానంలో ఈ మాట చెప్పాలి, కానీ వాల్మీకి మహర్షి ఈ మాట అనరు. ప్రవర్తన చేత చెప్తుంటారు, మీరు అర్థం చేసుకోవాలి. ఓహో ఇదన్నమాట జీవితంలో నడవడం అంటే, నడువడి అంటే ఇలా ఉండాలన్నమాట. అంతేకాని వెళ్ళేటప్పుడు ఓహో లక్ష్మణుడితోటి హనుమతోటి సుగ్రీవుడు ఏమన్నా అనుకుంటాడా, నేను వెళ్ళాక చెప్తాను కొంచెం మీరు కూడా చెప్పండి, మీరు కూడా చూడండి, నిజంగా ఈ కారణం వల్ల నేను వేయలేదని హనుమంతుడితో చెప్పినట్టు ఎక్కడైనా చెప్పారా వాల్మీకి మహర్షి? చెప్పరు. ఇక్కడ నమ్మాలి. ఇది రాముడి యొక్క జీవితం. అందుకే రాముడిలో ఎన్నడూ తొట్టుపాటు ఉండదు. అందుకని ఆయన అంటాడు, యాన్నావగచ్చత్ సుగ్రీవం వాలినం వాపి రాఘవః తతో న కృతవాన్ బుద్ధిం మోక్తుమంతకరం శరం ఏతస్మిన్నంతరే భగ్న సుగ్రీవస్తేన వాలిన ఆపశ్యన్ రాఘవం నాథ ఋష్యమూకం ఋష్యమూకం ప్రదద్రువే అని రాముడంటాడు. అలంకారేణ వేషేణ ప్రమాణేన గతేన చ తం చ సుగ్రీవ వాలీ చ సదృశౌస్థ పరస్పరం సర్వేణ వర్ష వర్చసా చైవ ప్రేక్షితేన చ వానర విక్రమేణ చ వాక్యైశ్చ వ్యక్తిం వానోపలక్షయే. జీవితాంతకరం ఘోరం సదృశాత్తు విశంకితః మూలఘాతో ననౌ స్యాద్ధి దయోరపి కృతోమయ.
నేను మీ ఇద్దరూ దెబ్బలాడుకుంటున్నప్పుడు నేను ఎన్నడూ వాలిని చూడలేదు సుగ్రీవ, ఈ మాట యథార్థం. నేను ఇంతకు ముందు వాలిని ఎరగను. నువ్వు వాలితో యుద్ధం చేస్తావు, నేను మీ వాలి మీద బాణం వేద్దాం అనుకుని వచ్చాను. తీరా నువ్వు పిలిచిన తర్వాత వాలి బయటికి వచ్చాడు. నేను విస్మయం చెందాను. ఎందుకంటే నువ్వు వాలి ప్రతి విషయంలో ఒక్కలా ఉన్నారు. మీ ఇద్దరూ దెబ్బలాడుకుంటుంటే అశ్వినీ దేవతలు దెబ్బలాడుకుంటున్నట్టుంది. ఎవరు వాలి ఎవరు సుగ్రీవుడు నాకు తెలియలేదు. కంఠస్వరంలో మార్పు ఉంటుందేమో అని చూశాను. ఎందుకంటే గుద్దుకునేవాడు ఆ ఊ అని అరుస్తూ ఉంటాడు. పోనీ సుగ్రీవుడి కంఠం నేను విన్నాను, వాలి కంఠం మరొకలా ఉంటే కంఠంతో గుర్తుపడదాం అనుకున్నాను. ఇద్దరూ ఒకలా అరుస్తున్నారు, ఇద్దరూ ఒకలా పరిగెడుతున్నారు. దురదృష్టం, ఇద్దరూ ఒక్కలా అలంకారం చేసుకున్నారు. ఎందుకని? సింహాసనం మీద కూర్చునేటటువంటి వాడు కిరీటాలు పెట్టుకుని మణిహారాలు వేసుకుంటాడు, కానీ స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు ప్రభువు కిరీటం పెట్టుకుంటాడా, మణిహారాలు వేసుకుంటాడా? ప్రభువు స్నానం చేసినా నేను స్నానం చేసినా ఉన్నవి తీసి వెళ్ళవలసిందే. నాకున్న రుద్రాక్షమాల తీసి నేను స్నానం చేస్తాను, ఆయనకున్న మణిహారాలు తీసి ఆయన స్నానం చేస్తాడు. తీయడం విషయంలో నేను ప్రభువు ఒకటే అక్కడ. అందుకని వచ్చింది మల్ల యుద్ధం చేయడానికి వచ్చాడు సుగ్రీవుడితోటి. మల్ల యుద్ధం చేయడానికి వచ్చిన వాడికి కిరీటమును అలంకారాలు ఉండవుగా, కట్టవలసింది గట్టి దట్టి కట్టుకోవాలంతే. నేను అలా గట్టిగా ఓ దట్టి కట్టుకుని వచ్చాడు ఆయన కూడా. ఈయన అలాగే వెళ్ళాడు యుద్ధానికి వెడుతున్నానని. లోపల మనస్సుల యందు ఒకే రకమైన కారణమునకు వెడుతున్నారు కాబట్టి ఇద్దరి అలంకారములు ఒకలా ఉండడంలో మీరు తప్పు పట్టడానికి వీలు లేదు. అది వేరొకటి అనుకోండి. మీ ఇద్దరూ సభలో కలుసుకుంటున్నారంటే నేను వాలిని గుర్తుపట్టలేకపోయానని రాముడంటే రాముని యందు మీరు అసత్య దోషమని ఆరోపించవచ్చు. వెళ్ళినది ఇద్దరూ ఏకీకృతమైనటువంటి అలంకారములతో ఉండడానికి అవకాశం ఉంది. అందుకని ఇద్దరు ఒకే రకమైన అలంకారంతో ఉన్నారు, ఒకే రకమైన మాటతో ఉన్నారు, ఒకే రకమైన ధ్వనితో ఉన్నారు, ఒకే రకమైన వేగంతో ఉన్నారు, ఒకే రకంగా కొట్టుకుంటున్నారు. కానీ నాకొక్క విషయం మాత్రం తెలుసు, నేను ఎలాగో అలా నిర్ణయించుకుని ఇతడే వాలయ్యుంటాడు అని బాణం వేసేసాను అనుకో, అది వెళ్ళి గిల్లి పడిపోయే బాణం కాదు, మూలఘాతి. ఎంత మాట వేసేసాడో చూడండి రాముడు. ఆ బాణం తగలగానే సుగ్రీవా, అది తగిలినవాడు ఇహ ఈ లోకమునందుండడు. అది పొరపాటున నీకు తగిలిందనుకో, నువ్వు నేను కూడా ఉండము. ఎందుకుండం? అగ్నిసాక్షిగా నేను నీతో స్నేహం చేసుకున్నాను, కష్టం సుఖం ఏకంచ అని చెప్పాను, నీకు నాకు కష్ట సుఖములు ఒక్కటే అని చెప్పాను. అటువంటి వాణ్ణి బుద్ధి యందు వైక్లభ్యంతో దెబ్బ తింటే తిన్నాడు వెనక్కొస్తాడని ఆలోచించకుండా నీ మీద బాణప్రయోగం చేసేస్తే నువ్వు మరణిస్తే ఆనాడు నేను మిత్రఘాతకుణ్ణి కనుక నేను కూడా శరీరం వదిలిపెట్టేసేయాలి అగ్నిహోత్రంలో దూకి. అందుచేత రాముడు అన్నాడు, ఇది మూలఘాతి. ఈ బాణప్రయోగం చేస్తే నీకే కాదు మూలఘాతి, మన ఇద్దరికీ మూలఘాతి, ఇద్దరం పడిపోతాం.
అందుకని సుగ్రీవా, నేను ఈ బాణప్రయోగం చెయ్యలేదు, నువ్వు నన్ను నమ్ము. ఇందులో నేను బాణం వేయడంలో ఎక్కడైనా పొరపాటు ఉన్నది అని నువ్వు చెప్పగలవా? ఈ మాటకు సుగ్రీవుడు మాత్రం చెప్పగలడా? ఎలాగో అలా వేసేసి ఉండాల్సిందయా అనగలడా సుగ్రీవుడు? అనలేడు. అందుకని ఊరుకున్నాడు.